Hi friends, welcome back to the channel. చాలా రోజుల నుంచి అయితే ఒక స్పెషల్ పర్సన్ కోసం అయితే ఎదురు చూస్తున్నాము. ఆ స్పెషల్ పర్సన్ అయితే మొత్తానికి అయితే మన లైఫ్లోకి అయితే ఎంటర్ అయిపోయినారు. ఆ స్పెషల్ పర్సన్ ఎవరో కాదు, మన న్యూ హిమాలయ బైక్. ఇదిగోండి, బైక్ని పట్టుకొని పర్సన్ అంటావేంట్రా అంటే ఆల్మోస్ట్ మన ఫీలింగ్స్ దీనికి ఆల్మోస్ట్ పర్సన్తో సమానంగా ఉంటాయన్నమాట. అందుకనే ఈ బైక్ని మనము స్పెషల్ పర్సన్తో ట్రీట్ చేయబోతున్నాము. ఏమంటే మామూలు పర్సన్స్కి అయితే అన్నం పెట్టాలా, దీనికైతే పెట్రోల్ పోయించాలా. ఈ బైక్ అయితే మనకి నేను దాదాపు ఒక 2 months back అయితే బుక్ చేయడం జరిగింది. 3,82,000 అయితే పడింది మనకి. అంటే నేను అది ఆల్మోస్ట్ మనకి మార్చిలో అలా దీన్ని అయితే బుక్ చేశా. 3 months లోపల ఎప్పుడైనా డెలివరీ కావచ్చు అన్నారు. కానీ మనకైతే ఈ మధ్యలోనే కరెక్ట్గా 1 month 10 daysకి అయితే మనకి డెలివరీ అయితే వచ్చేసింది. అయితే ఎప్పుడైతే పెద్ద బండ్లు చూడంగానే మనకి అందరికీ ఒకటే డౌట్ వస్తుంది, ఇంత పెద్ద బండికి మైలేజ్ ఏమొస్తుందా అని. దీనికి వీళ్ళు ఇచ్చిన మైలేజ్ వచ్చి పర్ లీటర్కి 30 కిలోమీటర్స్ అయితే ఇచ్చినారు. కానీ మనం తోలే తోలకానికి అంత కూడా వచ్చేటట్లేదు, 25 వస్తే గొప్ప. పర్సన్ బట్టి మారుతూ ఉంటుంది ఆ మైలేజ్ అనేది. మన పాత బైక్లో అయితే మనము హార్నెట్ బైక్ అనమాట. ఆ హార్నెట్ బైక్లో అయితే మనం సౌత్ ఇండియా ట్రిప్ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకున్నాము. ఆ హార్నెట్ అనేది కంప్లీట్గా మనకి స్పోర్ట్స్ మోడల్ అనమాట. ఇది వచ్చి మనకి ఆఫ్ రోడ్ మోడల్ వస్తుంది. దానికి దీనికి డిఫరెన్స్ చాలా ఉంది. ఆల్మోస్ట్ చిన్నపిల్లలకి పెద్ద పిల్లలకి అన్నంత డిఫరెన్స్ అయితే ఉంటుంది. అందుకని దాన్ని దీన్ని కంపేర్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆ హిల్ ఏరియాస్లో అట్లాంటి టైంలో అయితే మనకి కొంచెం ఇబ్బంది పెట్టేది. కానీ ఆ హార్నెట్ అనేది హైవే మీద పోతున్నప్పుడు మాత్రము 90 స్పీడ్లో కంటిన్యూస్గా స్మూత్గా అయితే రైడింగ్ ఉండేది. కానీ ఇది కంప్లీట్గా ఆఫ్ రోడ్డు ప్లస్ ఈ హైవే మీద కూడా పర్ఫెక్ట్ బైక్ అనమాట ఇది. నేను పెద్దగా దీన్ని రైడ్ చేయలేదు, జస్ట్ ఒక 140 కిలోమీటర్స్ మాత్రమే దీన్ని నేను రైడ్ చేశాను. ఆ సౌత్ ఇండియా మొత్తం అనేది ఒక సిరీస్ లాగా చేస్తున్నా హార్నెట్ బైక్లో. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోలో అయితే ఒకసారి చూడండి. ఆ బైక్ అనేది నాకు షార్ట్ డిస్టెన్స్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేది. కానీ మనకి లాంగ్ డిస్టెన్స్ కొంచెము స్పీడ్లో మనం క్రూజ్ చేయాలన్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 100 కిలోమీటర్స్ పర్ డే మనకి రైడ్ చేయాలన్నప్పుడు ఆ బైక్ సరిపోతుంది. కానీ కొంచెం స్ట్రైన్ అయిపోతా అన్నట్టు అనిపించేది ఆ హార్నెట్ బైక్లో. అంటే ఇదైతే మనకి 100, 200, 300 పర్ డే కూడా మనం ఈజీగా రైడ్ చేసేయచ్చు. మనకి పెద్దగా అంత స్ట్రెయిన్ కూడా మన బాడీ తీసుకోదు. కంఫర్ట్ విషయానికి వచ్చేటానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా హైట్ వచ్చి 5'10 అనమాట.
నాకైతే ఇది కరెక్ట్గా సెట్ అయిందా అనిపిస్తూ ఉంది. అప్పటికి నేను కొంచెం కాళ్ళు అనేది కొంచెం కింద టచ్ చేయాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చూపిస్తే చూడండి, ఇప్పుడు నేనైతే ఈ బైక్ని అయితే బాగానే కరెక్ట్గా ఉంటుంది. నాకైతే ఇదనమాట సిట్టింగ్ పొజిషను. నాకు కరెక్ట్ కాళ్ళు అయితే కింద కానుతున్నాయి. నా హైట్ వచ్చి 5'10 అనమాట. ఈ హైట్ని బేస్ చేసుకుని అయితే మీరు ఒకవేళ ఫ్యూచర్లో మీరు ఏమన్నా తీసుకోవాలనుకునే వాళ్ళు ఈ హైట్ని బేస్ చేసుకొని మీకు కంఫర్టబుల్గా ఉందో లేదో చూసుకొని ఈ బైక్ అయితే తీసుకోవచ్చు. కానీ ఈ బైక్ అనేది పర్ఫెక్ట్ బైక్ అని అయితే నేను చెప్పను. దీంట్లో కూడా కొన్ని ఫ్లాస్ అయితే ఉన్నాయి, అవైతే నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎండ్లో. ఎందుకంటే ఏది కూడా వరల్డ్లో పర్ఫెక్ట్ అనేది ఉండదు. సిట్టింగ్ పొజిషన్ అనేది స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటుంది, పైకి అప్రైట్ ఉంటుంది అనమాట నాకు సిట్టింగ్ పొజిషన్ అనేది. కానీ ఆ హార్నెట్ బైక్లో ఆ స్పోర్ట్స్ మోడల్ అవడం వల్ల కొంచెం ఇట్లా బెండ్ కావాల్సి వచ్చేదన్నమాట. దాంతో బాడీ అనేది స్ట్రెయిన్ తీసుకునేది. కానీ ఇది అటు కాదు, ఇట్లా అప్ స్ట్రైట్ పొజిషన్ ఉండడం వల్ల మనకి ఎక్కువ లాంగ్ అనేది డిస్టెన్స్ చేసేదానికి స్కోప్ ఉంటుంది. హైవేలో పోతున్నప్పుడు కూడా ఎక్కువ లాంగ్ అనేది మనం రైడ్ చేసినా కూడా మనకి పెద్ద బాడీ అనేది స్ట్రెయిన్ తీసుకోదు. కానీ ప్రీవియస్ బైక్ నేను ఇంతకుముందు వాడుతున్న హార్నెట్లో అయితే కొంచెం ఇట్లా బెండ్ ఉండడం వల్ల మన బాడీ అనేది హ్యాండిల్ మీదకి ఈ ఇక్కడ ఉండేదన్నమాట. హ్యాండిల్ అనేది ఈ పొజిషన్లో ఉండడం వల్ల నేను ఇట్లా బెండ్ అవడం వల్ల నా బాడీ వెయిట్ అనేది ఈ చేతుల మీద ఉండేదన్నమాట. దాంతో చేతులు అనేటివి బాగా మనకి పెయిన్ అనిపించేది. ఈ సీటుని మనం ఇంకొక స్టెప్ కూడా పెంచుకోవచ్చు అనమాట. అది మీకు చూపిస్తా చూడండి. అంటే ఇప్పుడు నా హైట్కి ఇది కరెక్ట్ హైట్, ఇది కరెక్ట్ సీట్ హైటు. కానీ మనం దీన్ని ఇంకా పెంచుకునేదానికి అయితే ఫ్లెక్సిబిలిటీ ఉంది. అది ఈ సీట్ అనేది మనకి ఇట్లా తీసుకునేదానికి ఫ్లెక్సిబిలిటీ ఉంది. ఇది కంప్లీట్ డౌన్ పొజిషన్ అనమాట. లేదు కొంచెం ఎవరన్నా హైట్ ఉండేవాళ్ళు ఇంకా 6 6 4 అట్లా ఉండేవాళ్ళు కాలు మరి కింద కనిపిస్తున్నాయి అంటే వాళ్ళైతే సీట్ పెంచుకునేదానికి, హైట్స్ పెంచుకునేదానికి వీడైతే ఒక ఆప్షన్ ఇచ్చాడు ఇక్కడ. ఇదేంటంటే ఇదిగోండి, ఇది ఉంది కదా, ఇది జస్ట్ మనం ఇట్లా అన్నామంటే ఇట్లా వచ్చేస్తుంది. ఇది కొంచెం పైకి వస్తుంది అనమాట. ఇప్పుడు పెట్టుకున్నామంటే ఇంతకుముందు పొజిషన్ కన్నా కొంచెం హైట్ వస్తుంది పొజిషన్. ఇది ఇదిగోండి చూడండి, మీకు చూపిస్తా. ఇంతకుముందు నాకు కాళ్ళు అందుతున్నాయి కదా, ఇప్పుడు చూడండి ఇదిగోండి ఇట్లా ఉంటుంది అనమాట. కొంచెం హైట్ వస్తుంది, అంటే ఇంతకుముందు పొజిషన్ కాకుండా. ఈ బైక్ అయితే పర్ఫెక్ట్ బైక్ అని అయితే నేను చెప్పను, కానీ నాకైతే బాగానే ఉంది. ఎందుకంటే ఏనుగు చేసే పని గుర్రం చేయలేదు, గుర్రం చేసే పని ఏనుగు చేయలేదు. అడ్వాంటేజ్ దానికి ఉంటాయి, దాని డిసడ్వాంటేజ్ దానికి ఉంటాయి అనమాట. స్పెసిఫికేషన్స్ అనేవి ఫస్ట్ మనం అయితే ఒక్కొక్కటిగా చూసుకుంటూ వద్దాము. దీని తర్వాత దీనికి ఫ్లాస్ ఏ ఉన్నాయి అనేది మీకు ఒక్కొక్కటిగా చెప్తాను. ఇదైతే మనకి సింగిల్ సిలిండర్ 452 cc displacement అయితే వస్తుంది. ఇది వచ్చి మనకి ఆయిల్ కూల్డే. ఇది వచ్చి మనకి ఇక్కడ రేడియేటర్ ఉంటుంది అనమాట, ఆయిల్ కూల్డ్. ఇది మనకి బైక్ రన్నింగ్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఇంజిన్ హీట్ అయ్యే కొద్దీ సెన్సార్ అనేది డిటెక్ట్ చేసి దాన్ని ఆన్ ఆఫ్ చేసుకుంటూ ఉంటుంది ఆ రేడియేటర్ని. దాంతో ఇంజిన్ అనేది కూల్ అవుతూ ఉంటుంది. దీనికైతే మనకి కింద ఇంజన్ గార్డ్ అనేది ఇచ్చాడు. అంటే బైక్తో పాటు వస్తుంది ఇంజిన్ గార్డ్ అనేది. ఆ ఇంజిన్ గార్డ్ అనేది మనకి ఫైబర్తో అయితే వస్తుంది. కానీ వాడు నేను బైక్ డెలివరీ తీసుకునే టైంలో షోరూమ్ వాడు మనకి ఒక ఎక్స్ట్రా 10,000 అయితే పే చేస్తే ర్యాలీ కిట్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తా అన్నాడు. ర్యాలీ కిట్ అంటే ఈ ఇంజిన్ గార్డ్ ఉంటుంది కదా, ఈ ఇంజిన్ గార్డ్ని ఇక్కడ నుంచి మనకి పూర్తిగా ఇక్కడ వరకు మన ఎగ్జాస్ట్ దగ్గర వరకు అయితే మనకి స్టీల్ది అయితే ప్రొవైడ్ చేస్తాడు అనమాట కింద. అంటే ర్యాలీ కిట్ అంటే మనకి ఆఫ్ రోడింగ్ చేసేటప్పుడు ఏమన్నా డ్యామేజ్ కాకోకుండా కింద ఇంజిన్ అనేది ఆ ర్యాలీ కిట్ అనేది సపోర్ట్ చేస్తుంది అనమాట ఇంజిన్కి. ఇంకోటి వచ్చి ఈ ఎగ్జాస్ట్ ఉంది కదా, ఈ ఎగ్జాస్ట్ కూడా మనకి ఇక్కడ ఒకటి స్టీల్ది అయితే ప్రొవైడ్ చేసినారు, అది కూడా కంపెనీతో పాటు వచ్చింది. ఇంకోటి వచ్చి మనకి ఇక్కడ ఈ సేఫ్టీ గార్డ్ ఉంది కదా, బంపర్ అని కూడా అంటారు ఇది మనకి, అంటే ఇట్లా కాల్ దగ్గర సేఫ్టీ అనమాట ఇది. ఈ బంపర్ అనేది మనకి ఆ బైక్తో పాటు అయితే రాదు, నేనైతే సపరేట్గా పర్చేజ్ చేయాల్సి వచ్చింది. ఇది కంపెనీ షోరూంలో అయితే నేను బిగించుకున్నా. మనకు వచ్చి ఇది వచ్చి 4800 అయితే పడింది. పవర్ విషయానికి వస్తే 8000 RPM దగ్గర అయితే మనకి 40 PS అనేది పవర్ని అయితే జనరేట్ చేస్తుంది. మనకి ప్రీవియస్ బైక్ ఉంది కదా, అది హార్నెట్, దానికైతే మనకి 8000 RPM దగ్గర మనకి ఓన్లీ 15 PS మాత్రమే జనరేట్ చేయగలిగేది. మీ దాన్ని బట్టి మీరు దీన్ని పవర్ అనేది మీరు అంచనా చేసుకోవచ్చు. ఇంకా ట్యాంక్ విషయానికి వస్తే మనకి ఈ ట్యాంక్ అనేది 17 లీటర్స్ కెపాసిటీ అయితే ఉంటుంది. ఈ 17లో ఆల్మోస్ట్ మనకి ఒక 6 లీటర్స్ అనేది రిజర్వ్లో పెట్టుకోమని అయితే మనకి డెలివరీ ఇచ్చే ముందు షోరూమ్ వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. కానీ ఎందుకంటే ఇది కంప్లీట్గా సెన్సార్తో బేస్ అయ్యి వర్క్ చేస్తుంది కదా, సెన్సార్లు ఏం ప్రాబ్లం రాకోకుండా ఆ రిజర్వ్ అనేది మెయింటైన్ చేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు అన్నట్టయితే చెప్పారు. మనకి ఇంకా 17లో 6 పోతే ఇంకా 11 లీటర్స్ అనేటివి మనం ఫుల్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా వాడు ఏం చెప్పినాడంటే కంప్లీట్గా ఫుల్ చేయించొద్దండి, 1 లీటర్ అనేది ఆ గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకోండి. అంటే చెప్పిన దాని ప్రకారం మనకి 10 లీటర్స్ వరకు మనం ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఎమర్జెన్సీ కేసు అన్నప్పుడు కంప్లీట్గా మనం యూజ్ చేసుకోవచ్చు, అట్లా ఏం ప్రాబ్లం ఏం లేదు. కానీ వాళ్ళు సేఫ్ జోన్లో ఉండేదే సెన్సార్లు కొంచెం పర్ఫెక్ట్గా వర్క్ కావాలంటే ఆ రేషన్ అయితే వాడు మెయింటైన్ చేయమన్నాడు. ఇంకా ఈ ట్యాంక్ డిజైన్ విషయానికి వస్తే మనకైతే ఇక్కడ ఈ ట్యాంక్ అనేది మనకి 17 లీటర్స్ కెపాసిటీ ఇచ్చినా కూడా మనకైతే ముందర కాళ్ళు ఇక్కడ వస్తాయి కదా, కాళ్ళు పెట్టుకునేటప్పుడు ఇక్కడైతే చాలా ట్యాంక్ అనేది చాలా చిన్నగా అయితే చేసినారు. దీనివల్ల మనం అయితే ఫ్రీగా కాళ్ళు అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు. కానీ ఈ ముందర పార్ట్ మాత్రం పెద్దగా చేయడం వల్ల ఎక్కువ స్పేస్ అనేది ఇక్కడ కవర్ అయింది. దాంట్లో పెట్రోల్ అనేది ఇక్కడ మనకి కవర్ అవుతుంది. కాళ్ళు చూడండి, ఇప్పుడు నేను ఎక్కుతా కదా, ఇట్లా ఎక్కినప్పుడు నాకు అనేది కాళ్ళు అనేది కరెక్ట్గా ఇక్కడ వరకు సరిపోతుంది. ఇదే లావు కానీ ఇక్కడ ఉండిందంటే నాకు కాళ్ళు అనేది ఇట్లా బయటకు వచ్చేదానికి ఛాన్స్ ఉండేది. కానీ వీడైతే బాగా నీట్గా అయితే డిజైన్ చేసినాడు. ఇదైతే నాకు బాగానే నచ్చింది. ఇంకా అయితే మన డిస్ప్లే విషయానికి వస్తే మనకి ఇదైతే కంప్లీట్గా డిజిటల్ డిస్ప్లే అయితే ఇచ్చేసాడు. నాకైతే ఈ బండిలో నాకు నచ్చింది ఇదే అనమాట.
ఇదిగోండి, ఇదైతే కంప్లీట్గా మనకి డిజిటల్ డిస్ప్లే అయితే వస్తుంది. అదిగోండి, కంప్లీట్గా కలరు ప్లస్ కలర్లోనే మామూలుగా అయితే ఇంతకుముందు అయితే మోనోక్రోమ్ డిస్ప్లేస్ వచ్చేటివి, కానీ ఇది మాత్రం కంప్లీట్గా కలర్ డిస్ప్లే. దీంట్లోనే ఇంకొక అడ్వాంటేజ్ ఉంది, అదేంటంటే మనం గూగుల్ మ్యాప్స్ని కూడా దీంట్లో మనం మొబైల్ నుంచి కనెక్ట్ చేసుకుంటే దీంట్లో డిస్ప్లే అవుతూ ఉంటుంది. మనం ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేసుకోవాల్సిన అవసరం లేదు. మౌంట్ అనేది ఆ GPS కోసం సపరేట్గా మనం అయితే ఫిట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దీంట్లో అయితే ఇచ్చేసినాడు. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, చాలా కన్వీనియంట్ కూడా ఇది. అదే బ్లూటూత్ ద్వారా అయితే మనం దీన్ని కనెక్ట్ చేసుకోవచ్చు. కనెక్ట్ చేసుకుంటే మన ఈవెన్ మనకి మొబైల్లో ఛార్జింగ్ ఎంత ఉండేది అనేది కూడా మనకి ఇక్కడైతే డిస్ప్లేలో పడిపోతుంది కనెక్ట్ అయినప్పుడు. స్టార్ట్ బటన్ కూడా మనకి చాలా బాగా అయితే ఇచ్చాడు. దీనికి ఇది మనమైతే దీంట్లో మోడ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఈవెన్ ABS on off కూడా చేసుకోవచ్చు. అది వచ్చి మనకి ఇక్కడ కంట్రోల్ ఇచ్చాడు, ఈ డిస్ప్లేలో కనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి ఉంది కదా, ఈ డిస్ప్లేని ఇట్లా కొంచెంసేపు ప్రెస్ చేసి హోల్డ్ పట్టుకుంటే మనకి డిస్ప్లే ఆ డిజైన్ కూడా అంటే లోపల మారిపోతుంది అనమాట. ఇదిగోండి ఇట్లా వచ్చేస్తుంది. ఇది అదే మళ్ళీ ఈ విధంగా కొద్దిసేపు ప్రెస్ చేసి హోల్డ్లో పెట్టుకుంటే మళ్ళీ డిస్ప్లే అనేది మన ప్రీవియస్ దానికి అయితే వచ్చేస్తుంది. ఇదనమాట. అదైతే బాగుంది. దీంట్లో మనకి ABS on off కూడా ఇచ్చుంటాడు. అదిగోండి, ఇప్పుడు ఇది అది కూడా ఇక్కడే కంట్రోల్ ఉండేది. ఇక్కడ ఒకసారి నొక్కంగానే ఇక్కడ ఇచ్చుంటాడు రైడ్ మోడ్ పర్ఫార్మెన్స్ అనేది. ఇదిగోండి, ride mode performance, ABS on, దాన్ని ఆఫ్ కావాలంటే చేసుకోవచ్చు. ఇదిగో రియర్ ABS of ఒకసారి నొక్కితే ఇట్లా రైడ్ మోడ్స్ కూడా ఇచ్చున్నాడు. ABS off on అంటే మనకి ABS అంటే మీకు తెలిసే ఉంటుంది. ఇంతకు ముందు ABS లేనప్పుడు అయితే మనకి బ్రేక్ వేసినప్పుడు కతక్ అనేది కిడ్ అయిపోయేదానికి స్కోప్ ఎక్కువ ఉండేది, దానివల్ల ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉండేవి. కానీ ABS అయితే ఎప్పుడైతే ఇంట్రడ్యూస్ చేశారో ఆ ABS ఏం చేస్తుందంటే బ్రేక్ అనేది కంటిన్యూగా అట్లా హోల్డ్ చేయకోకుండా రిలీజ్ చేస్తాక హోల్డ్ చేస్తూ ఉంటుంది. దానివల్ల మనకి అనేది ప్రమాదాలు అనేటివి తగ్గుతూ వచ్చాయి. అందరికీ తెలిసి ఉంటుంది ABS అనేది ఎలా వర్క్ చేస్తుందో. దాన్ని మనం అయితే ఆఫ్ ఆన్ చేసుకునేదానికి దీంట్లో అయితే కంట్రోల్ ఇచ్చాడు. అది ఇంకా ABS అంత సేఫ్టీ అన్నప్పుడు మళ్ళీ ఆఫ్ చేసుకోవడం ఎందుకన్నా అంటే ఇదంటే మనకి హైవే మీద ABS అనేది బాగుంటుంది, కానీ ఆఫ్ రోడింగ్ చేసేటప్పుడు ABS అనేది మనకి అంత పర్ఫెక్ట్గా ఉండదు ఆఫ్ రోడింగ్కి. అందుకనేది ఆఫ్ కూడా ఇచ్చింది. ఇది ఎందుకంటే ఆఫ్ రోడ్ బైక్ కాబట్టి ఆ ABS అనేది ఆఫ్ రోడింగ్కి కన్వీనియంట్గా ఉండదు. అందుకని మనకు ఆఫ్ చేసుకునే దానికి కూడా కన్వీనియంట్గా ఒక ఆప్షన్ అయితే ఇచ్చాడు ఈ బైక్లో. మనకైతే ఈ బైక్ అనేది కంప్లీట్గా సియట్ టైర్తో అయితే వస్తాయి రెండు. ఈ సియట్ టైర్లు వీళ్ళైతే స్పెషల్గా ఈ బైక్ కోసం అయితే సియట్ వాళ్ళు దీన్ని అయితే డిజైన్ చేసినారంట. ఈ బైక్ అయితే మనకి ట్యూబ్లెస్ టైర్లతో, ట్యూబ్లెస్ అయితే కాదు, ట్యూబ్ ఉంటుంది, కానీ టైర్ మాత్రం ట్యూబ్లెస్ టైరే. కానీ ఫ్యూచర్లో ఎప్పుడన్నా దీన్ని మోడిఫై చేసినప్పుడు అయితే మనము సేమ్ టైర్ యూజ్ చేసుకుని ట్యూబ్లెస్గా అయితే మనం ఈ బైక్ని అయితే కన్వర్ట్ చేసుకోవచ్చు. కానీ ప్రజెంట్ అయితే వీడైతే ఈ బైక్తో ఇచ్చేటప్పుడు ట్యూబ్లెస్ అయితే ఇవ్వలేదు. ఈ బైక్ అయితే మనకి కంప్లీట్గా ఫోక్స్లు అయితే వస్తాయి. ఫోక్స్లు ఎందుకు ఇచ్చారంటే దీనికి ఫ్లెక్సిబిలిటీ బాగుంటుంది అనమాట. అలా ఏంటంటే మనకి హైవే రైడింగ్ అప్పుడు బాగుంటాయి, కానీ ఆఫ్ రోడింగ్ అప్పుడు అడ్వెంచర్ అడ్వెంచర్ రైడింగ్ చేయాల్సినప్పుడు ఫోక్స్లో ఉన్నప్పుడు ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది టైర్లో. అది ఎప్పుడైనా టక్కని జంప్ చేసినప్పుడు బైకు ఫోక్స్లో ఉండడం వల్ల ఆ ప్రెషర్ అనేది కరెక్ట్గా హ్యాండిల్ చేస్తాయి ఫోక్స్లు అనేటివి. అదే అలాయ్ వీల్స్ అయితే ఇరిగిపోయేదానికి ఛాన్స్ ఉంది. అందుకని వీడైతే ఈ ఫోక్స్ అనేది ప్రొవైడ్ చేసినాడు అదనమాట. ఇంకైతే ఎగ్జాస్ట్ విషయానికి వస్తే ఎగ్జాస్ట్ అనేది ఈ డిజైన్ అనేది బాగా ఇచ్చాడు. ఈ సౌండ్ కూడా పెద్దగా రాదు, బాగానే ఉంది ఇది. మనకి ఇంకా హెడ్లైట్ విషయానికి వచ్చేసరికి ఎల్ఈడి లైట్ అయితే ప్రొవైడ్ చేసినారు, వైట్ కలర్లో ఉంటుంది. లైటింగ్ నైట్ చూసిన ట్రై చేసినా బాగానే ఉంది. సైడ్ ఇండికేటర్లు అయితే కంప్లీట్గా మనకి ఎల్ఈడి అయితే ప్రొవైడ్ చేసినాడు. ఇంకో స్పెషల్ ఏంటంటే బ్యాక్ సైడ్ రండి చూపిస్తా. ఇక్కడ మనకి ఇంకోటి స్పెషల్ విషయం ఏంటంటే దీనికి మనకి టైల్ ల్యాంప్ అనేది ఉండదు. ఎందుకు తీసినాడంటే మనకి వెయిట్ అనేది రిడ్యూస్ చేసేదానికి ఈ టైల్ ల్యాంప్ తీసేసి ఆ టైల్ ల్యాంప్ని మనకి ఈ బ్యాక్ సైడ్ ఇండికేటర్లు ఉన్నాయి కదా, సైడ్ ఇండికేటర్లు దీంట్లో అయితే ఇంక్లూడ్ చేసేసారు. Tail lamp plus side indicator రెండు దీంట్లోనే వర్క్ అవుతాయి అనమాట. మీకు ఒకసారి చూపిస్తా ఎలా ఉంటుందో. ఇది వచ్చి మనకి టైల్ ల్యాంపు, ఇది రెడ్ కలర్లో ఉంది కదా, ఇది టైల్ ల్యాంప్ అనమాట. ఇది కంప్లీట్గా ఎల్ఈడి ఉంటుంది. దీనికి మనం ఇప్పుడు నేనైతే సైడ్ ఇండికేటర్ ఆన్ చేసినప్పుడు అదిగోండి దీంట్లోనే మనకి ఇండికేటర్ కూడా మనకి ప్రొవైడ్ చేసేసాడు. అది బాగుంది. ఇది కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనకి కన్వీనియంట్ అంటే ఈ సెటప్ అనేది మొత్తం ఏముండదు, బాగుంది డిజైను. ఇంకోటి వచ్చి ఇది red light indicator. Back side vehicles ఏమన్నా వచ్చినప్పుడు దీని మీద పడితే ఇది రిఫ్లెక్ట్ అయ్యి ఆపోజిట్ వాడికి ఇండికేషన్ అయితే ఇస్తుంది. అదొకటి అనమాట. ఇది ఇక్కడ వచ్చి మనకి నెంబర్ ప్లేట్ వస్తుంది. నెంబర్ ప్లేట్ కావాలంటే ఇక్కడ ఒక లైట్ అనేది ప్రొవైడ్ చేసిన నెంబర్ ప్లేట్ డిస్ప్లే కనిపించేదానికి. బైక్ కలర్లు అయితే మనకి 3 కలర్స్లో అయితే ఇది వస్తుంది మనకి ఈ బైకు. ఇది ఇంకో వచ్చి హెనల్ బ్లాక్ ఒకటి, ఇది వచ్చి క్యామెట్ వైట్, ఇంకోటి వచ్చి కాజా బ్రౌన్. ఈ మూడిట్లో మనం తీసుకుంది క్యామెట్ వైట్. ఈ క్యామెట్ వైట్ ఎందుకు తీసుకున్నాం అంటే దీని మీద డిజైన్ వస్తుంది. కాజా బ్రౌన్లో అసలు ఈ డిజైన్ రాదు, ఇది కొంచెం బ్రౌనిష్లో ఉంటుంది. ఈ కలర్ వైట్ కలర్ అనేది కొంచెం బ్రౌనిష్లో ఉంటుంది. హెనల్ బ్లాక్ అనేది కంప్లీట్గా బ్లాక్గా ఉంటుంది. అక్కడక్కడ మనకి గోల్డ్ కలరు స్ట్రిప్స్ అనేటివి ప్రొవైడ్ చేస్తాడు. గోల్డ్ కలర్ డిజైన్ అయితే వస్తుంది. నాకైతే ఇదే బాగా అనిపించింది. ఎందుకంటే మనకి మన టార్గెట్ హిమాలయ పోవాలి కాబట్టి ఆ హిమాలయ పోయేదానికి మనమైతే ఈ కలర్ అనేది అయితే చూస్ చేసుకున్నాము. ఇంకా దీనికి ఈ బ్యాక్ సైడ్ విషయానికి వస్తే ఈ బ్యాక్ సైడ్ మనకి దీన్ని ఏందో మడ్గార్ అంటారు మేమైతే, మీరేమంటారో నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. ఇదైతే మనకి ఇక్కడ ఒకటి ప్రొవైడ్ చేస్తాడు బ్యాక్ సైడ్. ఇంకోటి వచ్చి ఇక్కడ ఇది వచ్చి ఈ స్ప్రింగ్ ఇది ఉంది కదా, మనకి మోనో సస్పెన్షన్ ఉంది కదా, ఈ మోనో సస్పెన్షన్కి ఇదైతే ప్రొటెక్షన్ అనమాట. బురద అట్లాంటివి అనేటివి ఈ స్ప్రింగ్ మోనో సస్పెన్షన్ ఈ స్ప్రింగ్ మీద అయితే పడుకోకుండా ఇదైతే గార్డ్ అనమాట. ఇది మోనో సస్పెన్షన్కి గార్డు. అది లేదంటే మొత్తం అంత బురద వచ్చి దీని మీద స్ప్రింగ్ మీద పడిపోయి అయితే ఆ స్ప్రింగ్ అనేది లైఫ్ అనేది పోతుంది. అందుకని ఆ గార్డ్ అయితే ప్రొవైడ్ చేస్తాడు. ఇంకా ముందర వస్తే ముందర కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. ఇక్కడ ఇది వచ్చి ఇంజిన్కి గార్డు, రోడ్డు అట్లా బురద అనేది పైకి ఎగరకోకుండా ఇదైతే ప్రొవైడ్ చేస్తాడు. ఇంకో వచ్చి ఇదైతే విండ్ షీల్డ్ అయితే ఇక్కడ మనకి ప్రొవైడ్ చేశాడు. ఈ విండ్ షీల్డ్ అనేది నాకైతే పెద్దగా అనిపించలా, ఊరికే ఉందంటే ఉంది, డిజైన్కి ఇచ్చాడు. పెద్ద ప్రాబ్లం రైడర్కి ఏంటంటే విండ్ అనమాట. ఆ విండ్ షీల్డ్ అనేది ప్రొవైడ్ చేసేటప్పుడు మనకి పెద్దగా ఉన్నప్పుడు ఆ విండ్ అనేది మనకి తగలదు. ఈ విండ్ షీల్డ్ అనేది కేవలం ఈ స్పీడోమీటర్కి అయితే ప్రొవైడ్ చేసినట్టుగా ఉంది. కానీ మనకి మార్కెట్లో దీని అయితే ఎక్స్టెన్షన్ కూడా చేసుకోవచ్చు, దీనికన్నా పెద్దవైతే వచ్చే ఉన్నాయి. అదనమాట మొత్తం కంప్లీట్ బైకు. దీంట్లో డ్రాబ్యాక్స్ అంటే ఫ్లాస్ ఏమన్నా ఉన్నాయంటే అది వచ్చి మెయిన్ ఏంటంటే నాకు దీంట్లో అనిపించింది ఆ టైర్లే అనమాట. టైర్లు అనేది ట్యూబ్లెస్ కానీ ఇచ్చుంటే పర్ఫెక్ట్ బైక్ అనమాట ఇది. కానీ అదైతే ట్యూబ్లెస్ అయితే ఇవ్వలేదు. అదంటే దాని రీజన్ దానికి ఉన్నాయి. అవి ప్రాబ్లం అవుతుంది కదా అని షోరూంలో నేను అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒక 10,000 అట్లా పే చేయించుకున్నారు. దానికి ఏంటంటే వీళ్ళు సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. అంటే మనకి ఇంజన్ బైక్లో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా లేదంటే పంచర్ అయినా కూడా ఈ బైక్ ఎక్కడైతే ప్రాబ్లం వస్తుందో అక్కడి నుంచి ఒక 100 కిలోమీటర్స్ రేడియస్లో వీళ్ళ షోరూమ్ ఎక్కడున్నా సరే వాళ్ళకి మనం కాల్ చేస్తే వాళ్ళైతే వచ్చి దాన్ని రిపేర్ అయితే చేసి ఆ రిపేర్కి అయ్యే ఖర్చు మాత్రం తీసుకుంటారంట. ట్రాన్స్పోర్ట్ వచ్చిపోయిన దానికి ట్రాన్స్పోర్టేషన్ అయితే తీసుకోరని చెప్పారు. కానీ ఇది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ తెలియదు. కానీ వాళ్ళైతే కాన్ఫిడెన్స్గా అయితే చెప్పారు, మేము అయితే ప్రొవైడ్ చేస్తాం సర్వీస్ అనేది. కానీ అది 100 కిలోమీటర్స్ రేంజ్లో ఉండాలంట. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఈ బైకు ఈ సైడ్ స్టాండ్ అనమాట. మామూలుగా అయితే ఇది పొజిషన్, ఆపరేట్ పొజిషను. ఈ పొజిషన్లో నుంచి మామూలుగా మనం ఇంతకుముందు నా బైక్ అయితే ఈ హ్యాండిల్ సైడ్ స్టాండ్ అనేది ఇట్లా తీసి ఈ యాంగిల్లో వాల్చిన చాలు అది కింద అనేది. కానీ ఈ బైక్ అట్ట కాదు, ఏదో కింద పడిపోతున్నట్టు ఉంటుంది బైక్. కొంచెం అది ఫస్ట్లో కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, అంటే ఈ ఫస్ట్ బైక్ ఇది ఎక్స్పీరియన్స్ చేసే వాళ్ళకి. కానీ తర్వాత అయితే బాగానే ఉంది. ఇంకొక డ్రాబ్యాక్ ఏంటంటే ఈ బైక్లో ఈ బైక్ తోలేటప్పుడు హ్యాండ్స్ వదిలేసినప్పుడు ఒక లెఫ్ట్ సైడ్కి కానీ రైట్ సైడ్కి ఏదో ఒక సైడ్కి లాగేస్తుందని అయితే కంప్లైంట్ అయితే ఇచ్చారు. నా బైక్ అయితే అటువంటి కంప్లైంట్ అయితే నాకేం అనిపించలేదు. ఇంకోటి ఏం చెప్పారంటే వీళ్ళు స్పెసిఫిక్గా మెన్షన్ చేసింది ఏంటంటే ఈ బైక్ మీద ఎటువంటి స్టిక్కరింగ్ అనేది చేపించొద్దండి అన్నారు. ఎందుకంటే మీరు ఎక్కడైతే స్టిక్కరింగ్ చేపిస్తారో అక్కడనేది ఆ పార్ట్కి అనేది మీకు వారంటీ రాదని అయితే చెప్పారు. మనకైతే షోరూమ్ నుంచి ఒక 4 సర్వీసెస్ అయితే ఫ్రీగా ఇచ్చారు. నాలుగుట్లో ఫస్ట్ 500 కిలోమీటర్స్, తర్వాత 5000, తర్వాత 10,000, తర్వాత 15,000. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరైతే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేనైతే ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను. ఎందుకంటే వర్షం వచ్చేటట్టుంది, కంప్లీట్గా మొత్తం చుట్టుపక్కల అన్ని క్లౌడ్స్ వచ్చేసినాయి. నేనైతే వీడియోని అయితే ఇంకా క్లోజ్ చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మనకైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.